visakhapatnamలో ఎన్నడూ చూడని రాజకీయ సందడి కనిపిస్తోంది. Visakhaలో జూన్ 9వ తేదీన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ రెండోసారి ప్రమాణం చేస్తారు అన్నది చాలా కాలంగా ఆ పార్టీ చెబుతూ వస్తోంది. జగన్ కూడా ఎన్నికల సభలలో ఇదే విషయం చెప్పారు. పోలింగ్ ముగిసిన తరువాత ముహూర్తం కూడా పెట్టేశారు. ఆంధ్రా యూనివర్సిటీలోని విశాలమైన ప్రాంగణంలో ముఖ్యమంత్రి జగన్ వేలాది మంది జనాల సమక్షంలో సీఎంగా ప్రమాణం చేస్తారు అని అంటున్నారు. ఈ సభ ఏర్పాట్లను పార్టీ పరంగా నేతలు చూస్తున్నారు. Visakhaకు చేరుకోవడానికి ఏపీలోని నలుమూలల నుంచి వైసీపీ నేతలు సిద్ధం అవుతున్నారు. Visakhaలో ఈ నెల 7వ తేదీ నుంచి 9వ తేదీ వరకు 3 రోజుల పాటు హోటళ్లు అన్నీ అడ్వాన్స్గా బుక్ అయిపోయాయి. రిసార్ట్స్తో పాటు విడిది చేసేందుకు వీలైన ప్రాంతాలు అన్నీ కూడా ముందే బుక్ చేసేశారు. ఆ రోజున Visakhaకు వచ్చే విమానాలలో కూడా టికెట్లు బుక్ చేసేసుకున్నారు అని అంటున్నారు. దాంతో Visakha జూన్ మొదటి వారం అంతా వైసీపీ నేతల పేరిట బుక్ అయిపోయింది. ఈసారి కూడా తామే విజయం సాధిస్తామని వైసీపీ చాలా నమ్మకంగా ఉంది. అత్యధిక సీట్లను సాధిస్తామని మంత్రి botsa satyanarayana, వైవి సుబ్బారెడ్డి వంటి వారు చెబుతున్నారు. వైసీపీ విజయాన్ని ఎవరూ ఆపలేరని వారు అంటున్నారు. Visakha నుంచే జగన్ పాలన ప్రారంభిస్తారు అని వారు అంటున్నారు. ఫలితాలు రాకముందే ఒక సీఎం ప్రమాణ స్వీకారానికి ముహూర్తం పెట్టి వేదికలను సిద్ధం చేయడం, ముందస్తుగా హోటళ్లను బుక్ చేయడం వంటివి గతంలో ఎప్పుడూ జరగలేదు. ఇది పక్కా మైండ్ గేమ్ అని TDP అంటోంది. వైసీపీ మాత్రం తాము ఆత్మవిశ్వాసంతో చెబుతున్న మాట అంటోంది. జూన్ 4 తరువాత జూన్ 9 వస్తుంది అని, ఎవరేమిటి అన్నది రిజల్ట్తోనే తెలుస్తుంది అని విపక్షాలు అంటున్నాయి. మీ కలలకు కూడా జూన్ 4తో డెడ్లైన్ పడుతుందని వైసీపీ నేతలు కౌంటరిస్తున్నారు. ఈ విషయాల సంగతి ఎలా ఉన్నా Visakhaలో ఎన్నడూ లేని రాజకీయ సందడి మాత్రం కనిపిస్తోంది.